Welcome to iDream Media. So Nizamabad జిల్లాలో ఒక ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. యువ దంపతులు సో వన్ ఇయర్ అవ్వకముందే పెళ్ళయ్యి ఆత్మహత్య చేసుకున్నారు. అది కూడా బంధువుల వేధింపులతోనే. సో దీని మీద విశ్లేషణ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రియా చౌదరి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, ఫ్యామిలీ కౌన్సిలరు. మీరు ఎన్నో కేసులు చూస్తుంటారు, ఎంతో మందితో మాట్లాడుంటారు, ఎన్నో జీవితాలను చక్కబెట్టుంటారు. అయితే సో వేధింపులు తట్టుకోలేక, బంధువుల వేధింపులు తట్టుకోలేక వాళ్ళు అందరితోని ఏదేదో విషయాలు చెప్తున్నారని ఓ యువ జంట ఆత్మహత్య చేసుకున్నారు. సెల్ఫీ వీడియో కూడా తీసుకొని అందరికీ పెట్టేశారు. సో అంత ధైర్యం కోవ కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది, అంత మనస్తాపానికి గురయ్యారు కేవలం వాళ్ళ పిన్ని రాద్ధాంతం చేయడం వల్ల.
ఎస్.
శైలజ, నిజామాబాద్ జిల్లాలో. ఏం చెప్తారు అంటే బంధువులు రాబందులు అంటారు కానీ మరీ ఇంతనా?
ఈ వీళ్ళు ఆత్మహత్య చేసుకునే ఒక్క నిమిషం ముందు ఒక్క నిమిషం ముందు చెప్పు ఒకటి తీసుకుని, యువత అయితే ఇప్పుడు చచ్చిపోవాలి అనే ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు కదా, దానికంటే ఇంకొక డెసిషన్ చెప్పు ఒకటి తీసుకొని దాన్ని జుట్టు పట్టుకొని పట్ట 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 కొట్టుకుంటూ వీధి మొత్తం తిప్పుండు పరిగెట్టించుండున్నట్టయితే ఇంకొకసారి అమ్మాయి వీళ్ళ జోలికి వచ్చేదా? ఎలాగో బదనామయ్యారు వీళ్ళు, ఆమె ఎలాగో బదనాం చేసింది, బదనాం చేసి కొత్తగా వచ్చేదేమన్నా ఉందా వీళ్ళ జీవితంలో? ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది, అత్తగారు క్షమించారు, మాంగారు క్షమించారు, భర్త క్షమించాడు. ఈ అమ్మాయి కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, వాళ్ళందరూ క్షమించగలే క్షమించనప్పుడు ఈ అమ్మాయి చచ్చిపోవాలనే నిర్ణయం భర్తతో సహా ఎందుకు తీసుకుంది అని అంటే, ఆ భర్త ఈ అమ్మాయిని ఎంత ప్రేమించాడు, ఆ కుటుంబం ఈ అమ్మాయిని ఎంత ప్రేమించింది, ఆ ప్రేమను అమ్మాయి ఎందుకు అర్థం చేసుకోలేకపోయింది? ఇక్కడ చావటానికి తీసుకున్న ధైర్యము దాన్ని జుట్టు పట్టుకొని చెప్పు తీసుకొని కొట్టుంటున్నట్టయితే కనుక ఇవాళ ఆమెకి ఈ పరిస్థితి ఉండేదా? హ్యాపీగా అది నోరు మూసుకునేది. ఒకవేళ ఆమె చుట్టుపక్కల చెప్పడం వలన మేము బదనాం అయిపోతున్నాం అనుకున్న వాళ్ళు కూడా one shot at two birds అన్నట్టుగా దీన్ని కొడితే మిగిలిన వాళ్ళ నోరు కూడా మూసుకునేటి, వణికి చచ్చుండేటట్టు. మా అమ్మ దీన్ని మీరు అనొచ్చు, అదేంటండి ఇలా జుట్లు పట్టుకొని కొట్టమని ప్రోత్సహిస్తున్నారు. ఎస్, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలమ్మా. ఎదుటివాడు మనల్ని టార్గెట్ చేసినప్పుడు మనము మనం బ్రతకాలి, మనం ఉండాలి, మనం ఉండాలి అని అంటే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే తీరాలి. లేదు వీళ్ళ కొట్టడానికి ధైర్యం లేదు, లేదా ఆమె ఇంకా బలమైంది, లేదా వాళ్ళ వెనకమాల ఎంతోమంది, చిన్న కంప్లైంట్ ఒకటి పేపర్ మీద రాసి పోలీస్ స్టేషన్కి ఇస్తే పోలీసులు పిలిచి వార్నింగ్ ఇచ్చేవాళ్ళు కదా, పోలీసులు పిలిచి కౌన్సిలింగ్ చేసేవాళ్ళు కదా ఆవిడకి. కానీ వీళ్ళు కనీసం అటు చట్టాన్ని కానీ ఇటు వీళ్ళు స్వతంత్రంగా ధైర్యం కానీ తీసుకోలేకపోయారు. చట్టం సహాయమో లేదు, వాళ్ళకి ధైర్యం తీసుకునే ధైర్యంగా ముందుకు అడిగేసేటటువంటి ఆలోచన వాళ్ళకి లేకపోవడం అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ చాలామందికి ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే లక్ష్మి, ఏంటి అనంటే వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, బంధువులు అంటున్నారు, అయ్యో మనం అల్లరైపోతామని చాలా విషయాల్లో ఇక్కడ బలమైనటువంటి వాడి వాయిస్ ఏదైతే ఉంటుందో వాడు చేసేటటువంటి అవమానాల్ని, వాళ్ళు మాట్లాడేటటువంటి మాటల్ని, వాళ్ళ చర్యల్ని కొంతమంది భరిస్తూ వస్తూ ఉంటారు. పొరపాటు నిజంగానే చేసుండుంటావు, తప్పే చేసుండుంటావు, కానీ నువ్వు మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్లకుండా నిన్ను నువ్వు సామ సరిదిద్దుకుంటూ ఆ తప్పుని పదే పదే ఎత్తి చూపినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఖండించాలి, దాన్ని ఎదిరించాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవ్వడు శుద్ధపూసలు లేరు ఇక్కడ.
అవును.
ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి వెనకమాల గొయ్యి డెఫినెట్గా ఏదో ఒక కన్నం వాడికి ఉంటుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి ప్రతివాడు ఎవ్వడు మనల్ని విమర్శించడానికి, ఎప్పుడు మనం వాటిని పట్టించుకోవాలి అంటే తల్లి, మనం ప్రశాంతంగా బ్రతకాలి, మన దారిలో మనం వెళ్ళాలి, మనం హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రపంచాన్ని, సమాజాన్ని మనం పట్టించుకుని తీరాలి.
కానీ ఇక్కడ
ఇక్కడ నువ్వు ప్రపంచానికి చెడు చేస్తూ సమాజం నాకెందుకులే అని సమాజానికి చెడు చేస్తూ బ్రతికావో ఖచ్చితంగా మనందరం ఆ సమాజంలో ఉన్నాం, మనం ఎఫెక్ట్ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళని టార్గెట్ చేస్తాం. చట్టం టార్గెట్ చేస్తుంది, మళ్ళీ మీడియా టార్గెట్ చేస్తుంది, నాలాంటి వాళ్ళు టార్గెట్ చేస్తారు, మీలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. బట్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే గనక మనిషి గనక ఆ ఆ స్థితిని లోపల ఉన్న ధైర్యాన్ని కోల్పోతాడో, ఎందుకంటే ఎదుటివాడు తిట్టు అనేది అతి భయంకరమైనటువంటి దాన్ని ఏమనాలంటే ఒక మంత్రం అంటాను నేనైతే. ఇప్పుడు మనం పూర్వకాలంలో కనుక మునులు ఏదో ఒకటి జల్లి ఇలా జల్లేసేయంగానే వాళ్ళు ఏదో అయిపోతాడని, తిట్టు అనేది అంతకంటే భయంకరమైనదమ్మా. చూడండి, నువ్వు ఎంతసేపు ఏ లక్ష్మి ఏంటి అది ఏమనుకుంటావు అది ఇదంటే నీ గొంతు లెగుస్తుంది. పొరపాటున నా నోట్లో నుంచి ఒక భూతు పదం నీ దగ్గరకు వచ్చిందనుకో, ఒక్కసారి షాక్ అవుతావు. చూడు అది ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందో, ఎంత ఎనర్జెటిక్ అయినటువంటి పదం అది. అది నెగిటివ్ పదం. ఆ నెగిటివ్ పదాన్ని అది వాడి ఎదుటి వాళ్ళ నోరు మోయించేస్తారు, లేదా అది వాడుతూ ఎదుటి వాళ్ళని లో ఎనర్జీలోకి తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ నేనేమంటున్నానంటే, అరే ఫస్ట్ ఇక్కడ అమ్మాయి విషయం తీసుకో, ఇలాంటి విషయాలు అందరి విషయాల్లో ఉంటాయి. ఏదో పొరపాటు జరుగుతుంది, ఏదో చిన్న తప్పు జరుగుతుంది, లేదా పెద్ద తప్పే జరుగుతుంది. బంధువు అనేటటువంటి వాడు, నీ సుఖం కోరుకునేటటువంటి వాడు నువ్వు మళ్ళీ మంచి దారిలోకి రావడానికి నీకు కౌన్సిలింగ్ ఇస్తాడు. అలా కాకుండా నీ తప్పును ఎత్తి చూపుతూ పది మంది దగ్గర ప్రచారం చేస్తున్నాడంటే గుర్తుపెట్టుకో, వాడు నీకు హాని చేస్తున్నాడని అర్థము. ఎవరికి రైట్ లేదు. నీ జీవిత నువ్వు నువ్వు నీ జీవితాన్ని స్వేచ్ఛగా జీవించడానికి నీ హక్కులు నువ్వు నీకు భంగపరిచేటటువంటి హక్కు ఎవరికి ఈ దునియాలో లేదు.
ఇక్కడ సొంత పిన్ని అంటే ఆమె ఒక ఆడది.
అంటే ఇక్కడ ఒక్కటే విషయం ఏంటంటే, ఇక్కడ బంధువులు ఎప్పుడు మన మీద ఇలాంటివి మొదలు పెడతారంటే, బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే తల్లి, వాళ్ళకంటే మనం గొప్పగా ఒక అడుగు ఎక్కువ ఉన్నాం, సుఖంగా ఉన్నాం లేదా సంతోషంగా ఉన్నాం, లేకపోతే ఎక్కడో నీకు నాకు చెడింది, నిన్ను నేను టార్గెట్ చేశా, నువ్వు ఇక్కడ దొరికావు కాబట్టి దాన్ని నేను ఇప్పుడు ఉపయోగిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అవకాశవాదం అన్నమాట. బంధువులు ఎప్పుడు కూడా సరే చూడండి, అవకాశవాదులు ఎక్కువ ఉంటారు.
అవును.
ఎందుకంటే డబ్బున్నాళ్ళ వైపు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, పేదోడిని నోరు మూపిచ్చేస్తూ ఉంటారు. లేదనుకో డబ్బున్నాడు మీద ఎక్కువ కోపం ఉందనుకో, వాడి వాడి ఎదుగుదలని వాడు కూసున్నా నుంచున్నా వాడు వాడి చర్యలను విపరీతంగా విమర్శిస్తూ వాడు వాడు ఎందుకు సమాజంలో అసలు వాడు ఒక వెధవ అన్నట్టుగా ప్రూవ్ చేసేస్తూ ఉంటారు.
యెస్. బంధువులకి ఎవరైతే ఫేవర్‌గా ఉంటారో వాళ్ళని హైలైట్ చేసుకుంటారు.
అవును,
ఏది అది మట్టి ముద్దైనా సరే.
ఎగ్జాక్ట్లీ,
సో, వాళ్ళకి ఎవరైతే ఫేవర్‌గా ఉండరో, వాళ్ళు చెప్పినట్లు వినరో, వీళ్ళ వల్ల వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి సహాయం అందదో, లేదా అసలు పనికిరానోళ్ళు వీళ్ళు అనుకుంటారో, అది వజ్రమైనా గానీ అసలేం మాట్లాడరు.
రాయి కిందే మారుస్తారు.
ఆ!
అదే చెప్తున్నాను కదమ్మా, ఇక్కడ ఏంటంటే ఎవడికాడు అవకాశవాదులు అన్నది ఇందాక, అందుకే అవకాశం అన్నమాట.
హ్మ్.
అంటే వాడికి అణిగిమణిగి ఉండాలి, వాడి మాట వినాలి, వీడి అహం సంతృప్తి పడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాడిని చేరదీస్తారు. అదే వాడి మాట వినకుండా మన జీవితం మనం బ్రతుకుతున్నాం, మనం హ్యాపీగా ఉన్నాం, మనం సంతోషంగా ఉన్నాం, వాళ్ళు చెప్పేది మనకి ఇబ్బంది కలిగించినప్పుడు, మనకు అవసరం లేనప్పుడు, లేకపోతే వాళ్ళు ఒకవైపు మాత్రమే ఇది తీసుకొని మాట్లాడుతున్నప్పుడు మనం దాన్ని నిర్లక్ష్యం చేశాము అని అంటే ఇక మొత్తము ఉంటారు కదా, ఆ ఉన్న వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చేస్తారనమాట.
హ్మ్.
నాకు ఈ మధ్య కాలంలో చాలామంది విన్నాను, నేను చూశాను కూడా, కిట్టి పార్టీలని ఫ్యామిలీల్లో పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ కిట్టి పార్టీల్లో నేను చెప్తున్నాను కదా, కింద కామెంట్లో పెట్టండి అమ్మా, ఒక్క కిట్టి పార్టీ కిట్టి పార్టీ ఎందుకు పెడతారు? అరే ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరం ఫ్యామిలీస్ అందరం ఒక నెలకు ఒకసారి కలుసుకుందాము, అందరు కష్ట సుఖాలు మాట్లాడుకుందాం, ఆనందంగా ఉందాం, ఎవరికైనా ఏదన్నా ఉంటే ఒక చిన్న హెల్ప్ చేద్దాము, లేదా హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, కనీసం మన చుట్టాలు వీళ్ళు అని మొఖామొఖాలు చూసుకుందాం ఈ బిజీ లైఫ్లో అని ఒక కిట్టి పార్టీ అనే సాంప్రదాయం పెట్టారు.
హ్మ్.
మొదట్లో నాకు చిరాకు అనిపించేది, కానీ ఎందుకు నాకు అది తర్వాత నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు ఎవడు బంధువులు పట్టించుకోడు, ఎవడు చేయడు, ఎవరు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆడపిల్లల ప్రేమ పెళ్లిళ్ళు కూడా ఏంటంటే వరుసకు అన్నా చెల్లెళ్ళు అయ్యే వాళ్ళు ప్రేమించుకున్నారు ఏది విదేశాల్లోకి వెళ్ళి, చివరికి చూస్తే వాళ్ళు వరుసకి చుట్టూ చుట్టాలు అవుతారు, అన్నా చెల్లెళ్ళు అవుతారు.
అవును. హ్మ్.
ఇది తప్పు అని అంటే వాళ్ళు పీకల్లోతుకి వెళ్ళిపోయారు అప్పటి వరకు. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత అమ్మ ఇది ఒక మంచి సందర్భము, అందరూ ఎవరికి ఎవరు అవుతారు, చుట్టారికాలు ఏంటి, వావి వరుసలు ఏంటి అనేది అర్థమవుతుంది, ఇది మంచి సాంప్రదాయమే అని నేను సమర్థించినటువంటి చాలా సమర్థిస్తూ వస్తున్నాను. కానీ చివరికి నేను చాలామంది తర్వాత వినడం ఏంటంటే దాంట్లో గ్రూపులు, దాంట్లో రెండు చెక్కలు అవుతాయి, ఏ ఆ రెండు చెక్కల్లో మళ్ళీ మూడు మొక్కలు ఉంటాయి, ఈ ఈ చెక్కలో మూడు మొక్కలు ఉంటాయి, ఈ చెక్కలో మూడు మొక్కలు ఉంటాయి.
హ్మ్.
ఇక ఎవరికి నువ్వు అన్నట్టుగా ఒకడి వైపు ఒక డబ్బున్న డబ్బున్నాడు వైపు ఒకడు పోతాడు, ఏమి లే ఈడంటే పడినాడు వైపు ఈడొస్తాడు, వీళ్ళిద్దరిలో ఇంకెవరన్నా శత్రువులు ఉన్నారంటే వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఇంకొక గ్రూప్ కట్టేస్తారు. ఉన్నది పదిహేను మంది అయితే ఇరవై ఐదు గ్రూపులు ఉంటాయి దాంట్లో. అండ్ అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్ని ఇక్కడ మనం సృష్టించుకుంటున్నాము అనంటే ఒక్కసారి అర్థం చేసుకోండమ్మా, మనం ఏ స్థితికి పోతున్నాం. మనం మనం ఒక కుటుంబ వ్యవస్థలో ఉన్నాము, మనకి అదే పెద్ద బలము, దాన్ని ఎవ్వడూ పట్టించుకోవట్లేదు. అలాగే ఇంకొక విషయం, ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం కూడా నిజంగా చెప్తున్నాను, ఒక పిన్ని అనేటటువంటిది ఇంతమందికి ప్రచారం చేస్తుంటే విన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ పాపం ప్రతి ఒక్కడిది కూడాను.
వాళ్ళకి కూడా. అవును.
ఆ ఉసురు తగలకుండా మాత్రం వారు ఎప్పుడైతే వీళ్ళ పిన్ని ప్రచారం చేస్తుందో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఆమెను ఖండించద్దా?
అక్కడే ఖండించాలి.
ఎందుకమ్మా ఆడపిల్లని అలా ఎందుకు చేస్తున్నావు, ఎందుకు ప్రచారం చేస్తున్నావు, ఇది తప్పు, ఆ పిల్లకి పెళ్ళయింది, సంసారం చేసుకుంటుంది, సంసారం ముక్కలైపోద్ది, లేదా ఆ పిల్లకి బాధపడుతుంది, నువ్వు ఇలాంటివి మాట్లాడొద్దని చెప్పినాడు ఒకడు ఉన్నాడా? అందరూ ఎంజాయ్ చేశారు. అందరూ ఎంజాయ్ చేసేసరికి ఇక్కడ ఈ అమ్మాయి చచ్చిపోవాలనే నిర్ణయం ఎందుకు వచ్చింది అని అంటే, ఈ అమ్మాయిని పిన్ని అనేటటువంటి ఒక క్యారెక్టరు అందరినీ తన జోన్ కిందకి తీసుకొచ్చి వీళ్ళు ఈ అమ్మాయిని ఒంటరిదాన్ని చేసేసింది.
ప్రతి ఫ్యామిలీలో ఇలాంటి పిన్నులు ఉంటారు.
ఖచ్చితంగా పిన్ని రూపంలో ఉంటారు, అత్తల రూపంలో ఉంటారు, అక్కల రూపంలో ఉంటారు, ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఈ క్యారెక్టర్ ఉంటుంది.
అవును.
మనలో అప్పుడు ఉండాల్సింది ఏంటంటే, నేను ఇందాక చెప్పాను కదా, నయానా చెప్పాలి, ప్లీజ్ చెప్పొద్దు ఆపే, లేదా చెబితే మర్యాదగా ఉండదు భయానా చెప్పాలి. అప్పుడు కూడా వినలేదనుకోండి, చట్టం ఉంది, కంప్లైంట్ ఇవ్వండి, చట్టం చర్య తీసుకోకుండా మాత్రం ఉండదు. ఒకవేళ పోలీసులు పట్టించుకోలేదనుకోండి, ఈడ్చి రోడ్డు మీదకి పిలిచి కొట్టండి, అప్పుడు మీ మీద కేసు అవుతుందని మీరు భయపడతారేమో. చచ్చి జీవితాన్ని పోగొట్టుకునే కంటే పెట్టి కేసు అమ్మాది, పోయి ఒక సంతకం పెట్టి బయటికి రా. కానీ నువ్వంటే ఒక భయం ఏర్పడుతుంది కదా, నీ జోలికి వాళ్ళు రాకుండా ఉంటారు కదా, అప్పుడు పోలీస్ స్టేషన్లోనే ఇద్దరిని తిడతారు కదా, నువ్వు కొట్టడం తప్పు అంటాడు, నువ్వు అనడం తప్పు అంటాడు కదా, అప్పుడైనా నోరు మూసుకొని బయటకు వస్తారు కదా. కనీసము మనల్ని మనం కాపాడుకోలేనటువంటి అధోగతిలోకి మనం పోవద్దు, అచేతనా స్థితిలోకి మనం వెళ్ళొద్దు. అసలు ఒకడి కోసం మనం చచ్చిపోయేదేంటమ్మా? ఆ అమ్మాయి చూడండి, భర్త అర్థం చేసుకున్నాడు, అత్తమామలు అర్థం చేసుకున్నారు, వీళ్ళందరూ అర్థం చేసుకున్నగా ఇంకా ఆమెకి అదే ప్రపంచం, గొప్ప ప్రపంచం. ఆ అమ్మాయి ఇప్పుడు అత్తమామలు అర్థం చేసుకోవట్లేదు, భర్త వ్యతిరేకిస్తున్నాడని ఆత్మహత్య చేసుకుందంటే కొంతలో కొంత మనం ఆలోచిస్తాం, అయ్యో ఈ పిల్ల జీవితం ఇలా అయిపోయిందని.
టార్చర్ అయినా
వా అసలైనటువంటి వాళ్ళందరూ అర్థం చేసుకుంటే ఎవరో ఆమె కోసము నువ్వు ఎందుకు ఏమీ చెయ్యలేను అనే నిస్సహాయ స్థితిలో ఎందుకు వెళ్ళావు? తప్పులు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, అలాగని ప్రతి తప్పుని సమర్థించుకోమని నేను చెప్పట్లేదమ్మా.
హండ్రెడ్ పర్సెంట్.
జరిగింది తప్పు అన్నప్పుడు అది మళ్ళీ జీవితంలో రిపీట్ అవ్వకుండా జాగ్రత్త పడాలి. ఆ దానికి సంబంధించి మనం ఎవరికైనా హామ్ చేస్తే సారీ చెప్పాలి, లేదా మన జీవితాన్ని నాశనం చేసుకుంటే దాన్ని జాగ్రత్తగా భవిష్యత్తులో అది క్యారీ అవ్వకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
నిజంగా మనుషులం మనం ఇంకొకరికి ఉపయోగపడకపోయినా ఎస్.
ధైర్యము ఎప్పుడూ కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. మానసిక స్థితి మన మాన ఎప్పుడూ కూడా ఎదుటివాడు మన మానసిక మానసిక స్థితి మీద దెబ్బ కొడతాడు, గుర్తుపెట్టుకో.
అవును.
ఇవాళ మనం చాలా చూస్తున్నాం. ఒకప్పుడు ఇళ్లల్లోనే ఉండే, లేకపోతే వీధిలో ఉండే, ఈ రోజు రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసినాయి. ఏం వచ్చినాయి? ఏ ఇదివరకు ఎవడన్నా రాజకీయ నాయకుడు మాట్లాడితే అవినీతి గురించి మాట్లాడేవాళ్ళు. బట్ ఇప్పుడు రాజకీయ నాయకుడు కానీ నాయకురాలు కానీ నోరిప్పితే అక్రమ సంబంధాలు మాట్లాడుకుంటున్నారు. నిజంగా ఎంత జుగుప్సాకరమైనటువంటి పరిస్థితి. ఏ రాష్ట్రం తీసుకో, దేశం తీసుకో, ఏ ఎక్కడైనా తీసుకో, ఏ పార్టీ తీసుకో, ప్రతి ఒక్కళ్ళు విచక్షణ రహితంగా ఎదుటి వాడి యొక్క ఆత్మ ధైర్యాన్ని దెబ్బతీయడానికి అనైతికమైనటువంటి చర్యలకి దిగజారిపోయారమ్మా అందరూ కూడాను.
అవును. అవును.
ఇక్కడ ఎవరిని అన ఎవ్వరో ఒకళ్ళని మనం టార్గెట్ చేయడానికి, వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నది ఎవరు, వాళ్ళ మీద మన పోరాటం ఉండాల్సిందే, వాళ్ళని మనం క్వశ్చన్ చేస్తూ ఉండాల్సిందే, మనం దారిలో పెడుతూ ఉండాల్సిందే. నిజంగా చెప్తున్నా, ఇలాంటి బంధువులు కనుక తల్లి మీ కుటుంబాల్లో వస్తే దయచేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఆపమని చెప్పండి. లేదు ఇంకొంచెం చెప్పారు అనంటే గట్టిగా సమాధానం చెప్పండి. ఇంకొకసారి గనక మా జోలికి వస్తే మాత్రం మేము ఊరుకోం, వదిలిపెట్టమని చెప్పండి. అయినా వచ్చారు అంటే చట్టం అనేది ఉంది. స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఒక్క చిన్న కంప్లైంట్ రాసి మీరు ఇస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు. లేదు అలవగాని సిచ్యుయేషన్ వచ్చినప్పుడు నేను చెప్పాను కదా, నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవడానికి నీ చర్యలు నువ్వు చేయి, కానీ హార్మ్ఫుల్నెస్ జోలికి వెళ్ళకండి.
యెస్.
ఎవ్వడి మాట వినడు అండని తెగించిన దానికి తెడ్డేదండమంటారు.
అవును.
తెగించి ఆమె నీ జీవితాన్ని నాశనం చేస్తున్నప్పుడు ఒక చిన్న కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇస్తే పోయేది, లేదా పెద్దవాళ్ళ మధ్య పంచాయతీ పెట్టి ఆమె నోరు మోయిస్తే పోయేది.
అసలు ఆమె ఎవరు వాళ్ళ లైఫ్ డిసైడ్ చేయడానికి?
ఇంకొకటి ఎగ్జాక్ట్లీ ఇక్కడ చెప్తాను ఇక్కడ చెప్తాను విన. ఈ ఈ దరిద్రం ఏంటంటే ఈ బంధువుల్లో కూడా ఒక దరిద్రాలు ఏడుస్తాయి.
హ్మ్.
ఏంటంటే అమ్మో దాని నోటు అది అది గయ్యాలిదమ్మా, దా అది మీ అత్తగారి నోటికి ఎవ్వడు ఎదురెళ్ళడు, లేకపోతే మీ వదిన నోటికి ఎవ్వడు ఎదురెళ్ళడు, నీ పెళ్ళాం నోటికి ఎవ్వడు ఎదురెళ్ళడు.
హ్మ్.
ఏం చంపేస్తారు వాళ్ళు చెప్పండి?
హ్మ్. హ్మ్.
చంపేస్తారా? వంద మంది ఈమె నోటికి నో భయపడిపోయి వణుక్కుంటూ కూర్చుంటారు, కానీ ఒక్కడొచ్చి దవడ పగల కొడితే మూసుకుని కూర్చుంటుంది, లేదా మూసుకుని కూర్చుంటాడు అనేటటువంటి జ్ఞానం ఎవరికీ ఉండదు. పడతా ఉంటే మీరు పడుతున్నారు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు మిమ్మల్ని. మీరు పడటం మానేయండి, ఎదురు తిరగండి. ఎందుకు చేస్తారు వాళ్ళ చర్యలు? ఎందుకు చేస్తారు? ఎవడికి వాడు ఎస్కేపిస్ట్ అమ్మ.
అవును.
నా జోలికి రాకుండా ఉంటే బాగుండు, నా జోలికి రాకుండా ఉంటే బాగుండు. ఒకటి పెంపొందించింది అది వంద మందికి వెళ్తుంది.
కానీ చెడుని ఎవరు డినై చేస్తున్న పరిస్థితి ఎక్కడా కనపడట్లేదు. ఫ్యామిలీ గ్రూప్స్ అయితే మరీ దారుణం.
నేను ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, గ్రూపులు ఎందుకు ఏర్పడినాయి అని అంటే విమర్శించుకోవడానికి అతి నీచాతి నీచంగా ఉన్నాయి.
హ్మ్. ఆ! అవును.
నేను ఇక్కడ చెప్తున్నా, మనిషి మనశ్శాంతిని ఎక్కడ కోల్పోతాడు అంటే ఒక చక్కటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోకపోతే. అలాగే మనిషి అధ అధఃపాతాళానికి అధమస్థితికి ఎప్పుడు వెళ్ళిపోతాడు అని అంటే ఒక మంచి నీ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి నీ బంధుగణాలు, నీ కుటుంబ సభ్యులు, నీ యొక్క వీళ్ళు ఎవరైతే ఉంటారో, ఆత్మీయులు ఎవరైతే ఉంటారో, రక్త సంబంధాలు ఎవరైతే ఏ బంధాలు అయితే ఉన్నాయో ఆ బంధాలని పటిష్టంగా ఉంచుకోకపోతే వాడు అధమస్థితికి వెళ్తాడు ఈ ప్రపంచంలో. చూడమ్మా, కుటుంబం స్ట్రాంగ్గా ఉంటే వాడిని ఎవ్వడు కొట్టలేదు ఈ ప్రపంచంలో.
అవును. ఎస్.
ఎస్, మెయిన్ కుటుంబం. ఆ కుటుంబంలో ఒక్క చెడు ఆ పుడక కనుక వస్తే దాన్ని తీసి పక్కన పెట్టాల్సినటువంటి అవసరం చాలా ఉంది. వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది.
ఎస్. ఖచ్చితంగా మేడం. చాలా చక్కగా చెప్పారు. నిజంగా ప్రాణాలు తీసుకునే అంత బాధ.
మన ప్రాణాలకి మించింది అయితే కాదు కదమ్మా ఆ నిందలు పడటం అనేది.
అవును. అవును.
మనల్ని మనం కాపాడుకోవడానికి మనం ఎన్ని తీసుకోవాలో, ఎన్ని విధాల ఫైట్ చేయాలో ఫైట్ చేయాలంతే.
ఎవరు ఎస్. ఖచ్చితంగా. సో, అలాంటి వా
విలువైంది ప్రాణం, విలువైనది. కొడితే దానికి దెబ్బ తగిలితే హాస్పిటల్ ఉంది, పోయి హాస్పిటల్లో ఒక ఇది చేసి వైద్యం చేసి మళ్ళీ తీసుకొని రావచ్చు, లేదా నువ్వు పడ్డా వైద్యం చేయించుకోవచ్చు, లేకపోతే ఇంకొకటి. కానీ ప్రాణాన్ని తిరిగి తీసుకొస్తావా నువ్వు?
ఎస్.
ఎంత విలువైంది నీ ప్రాణం. నీ తల్లిదండ్రులు ఎంత గొప్పగా నిన్ను పెంచి ఉండి ఉంటారు. నీ భర్త ఇద్దరు జీవితాలను నాశనం చేసుకున్నారు. అరే ఉంటే హాయిగా పిల్లల్ని కనేవాళ్ళు, మంచి జీవితం ఉండేది, మంచి ఇది ఉండేది. ఎవడమ్మా మన జీవితాన్ని శాసించేటటువంటి హక్కు ఈ ఈ సమాజంలో ఎవరికి ఉంది?
ఎస్.
అంటిల్ అన్లెస్ నువ్వు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా నువ్వు తయారవ్వకపోతే, సమాజానికి నువ్వు చెడు చేయకుండా నీ జీవితాన్ని నువ్వు హ్యాపీగా బ్రతుకో. ఎవడెదురొస్తాడో? ఎదురొచ్చిన నువ్వు ఎందుకు ఊరుకుంటావు? ఫైట్ చెయ్యాలి, అదే జీవితం అమ్మ.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అందరూ కూడా ఆలోచించాలని కోరుకుందాం. ఈ దీంట్లో మాత్రం పాపం విన్న వాళ్ళది కూడా, ఆ మాటల్ని మళ్ళీ వాళ్ళ వరకు తెలియజేసిన వాళ్ళది కూడా, సో ఎవరైతే ఖండించలేదో ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచించాలి.
ఎగ్జాక్ట్. ఇక్కడ ఒక చిన్న విషయం,
ఈ రోజు అక్కడైంది, రేపు వీళ్ళింట్లో కూడా అవుతుంది.
యా మీరు అన్నారు ఒక విషయం కూడా నేను ఇక్కడ చెప్పాలి. చాలామందికి నేను చెప్తున్నాను, బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ, మీ స్నేహితుల గురించి కానీ మీ బంధువుల గురించి కానీ ఎవరైనా చెడు చెబితే దాన్ని అక్కడతో ఖండించండి, వాళ్ళని కంట్రోల్ చేయండి. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పటం చెయ్యకండి. ఎందుకనంటే మోస్తారు, ఇట్టంట అట్టంట, నీకు తెలుసా, నువ్వెందుకుంటావు ఇట్టా, నేను నమ్మలేదులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నమ్మలేకపోతే నువ్వు ఇక్కడ దాకా మోసుకురావు.
అవును.
నువ్వు నమ్మకపోతే అక్కడే తంతావు, లేదా అక్కడే నోరు మోయిస్తావు, అక్కడే ఆ వాళ్ళని కంట్రోల్ చేస్తావు. ఇలాంటివి మొయ్యకండి దయచేసి. మోసి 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 ఎదుటి మోసేటటువంటి వాళ్ళు కూడా చాలా డేంజరస్ పర్సనాలిటీస్ అన్నమాట.
అవును.
సో వీళ్ళను కూడా ఫస్ట్ వినేటప్పుడు మన చెవులకి ఒక లేయర్ వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందమ్మా. ఇవన్నీ చెడు ఎవరైనా మనకి చెప్తున్నా కూడా, నిన్ను విమర్శిస్తున్నారని చెప్పినా కూడా ఓకే, ఒకటి వినండి, రెండోది ఓకే, మూడోది దగ్గరికి రానివ్వకండి.
నిజం. విమర్శిస్తున్నారు అని చెప్పే వాళ్ళ అసలు అసలైన విలన్స్ మన జీవితంలో అనుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే వాళ్ళు మోహ ఆహా వాళ్ళు ఏంటంటే వాళ్ళని వీళ్ళు ఆయుధాల కింద వాడుకుంటారు.
లేదంటే బాధాకరమైన విషయాలు చెప్పరు కదా! హ్మ్.
ఏది అనేటటువంటి వాళ్ళు ఆయుధాల కింద, వీడు చెప్తాడని తెలుసు, నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు ఇలా అని చెప్పు, నువ్వు అలా అని చెప్పు అంటే వాళ్ళని ఏంటి అని అంటే ఎంతసేపు ఆత్మన్యూనత భావానికి గురి చేసేసి వాళ్ళని లో ఎనర్జీలోకి తీసుకెళ్ళిపోవడమే వీళ్ళ యొక్క లక్ష్యం.
హ్మ్. హ్మ్.
చెప్పే చెప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళు, మోసేటటువంటి వాళ్ళు కూడా ఈ కేటగిరీ కిందకే వస్తారు.
యెస్. ఖచ్చితంగా.
కాబట్టి చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు.
హ్మ్. చెడు. అవును.
మాట్లాడితే ఎదుటివాడి ప్రాణమే కాదు, రేపొద్దున అదే బూమరాంగై నీ ప్రాణం కూడా పోయేటటువంటి పరిస్థితులు చాలా ఉంటాయి అనేది ఇక్కడ మనం హెచ్చరించాలి.
అవును. ఎక్కడ ఇక్కడ ఈ ఈ పిన్ని అనే క్యారెక్టర్ ఎంత ఉసురు పోసుకుందో నిజంగా నవదంపతులు ఆత్మహత్య చేసుకునేలాగా చేసింది. ఒక మనిషి ఎవరికైనా సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఇలా ఇంత దారుణానికైతే ఒడిగట్టకూడదు.
చెడు చేయొద్దు.
చాలా బాధాకరమైన విషయం మేడం. ఇంకెక్కడ ఎప్పుడు ఇది రిపీట్ కాకూడదని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.